మేడారంలో మంత్రి సీతక్క గారు, రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఈ మేరకు మేడారం జాతరకు వచ్చే ఆర్టీసీ బస్సుల పార్కింగ్ ప్రదేశాలను పరిశీలించారు. అలాగే పార్కింగ్ ప్రదేశాల నుండి అమ్మవారి దేవాలయం వరకు ఆర్టీసీ బస్సులో సీతక్క మరియు ప్రభాకర్ ప్రయాణించారు. అనంతరం పొన్నం ప్రభాకర్ సమ్మక్క సారలమ్మకి నిలువెత్తు బంగారాన్ని సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ, మేడారం అతిపెద్ద ఉత్సవం, దీనిని జాతీయ ఉత్సవంగా జరపాలని కోరుకుంటున్న జాతీయ ఉత్సవానికి అన్ని అర్హతలు ఉన్నాయని అన్నారు.
ప్రభుత్వంలో కూడా చిన్న అంశం ఉండేది, రేపు ఎల్లుండో మా కార్మికులకు సంబంధించినటువంటి ఒక సమస్య చాలా కాలంగా ఉండే, అది మనం 31కే పరిష్కారం అయితే అనుకున్నాం, కాలేదు. సమ్మక్క సారక్క దయతోటి ఈ పూజ చేసుకొని పోయిన తర్వాత రేపు ఎల్లుండో ఆ సమస్య కూడా అటు మొత్తం అటు సిబ్బంది తరఫున, ప్రభుత్వం తరఫున, ఇటు మంత్రి తరఫున అందరం కూడా మా ప్రయత్నం కొనసాగుతుంది. కాబట్టి అది తోటి వచ్చిన తర్వాత మా వాళ్ళందరి దగ్గర ఉత్సాహం కూడా పెరుగుతుంది. ఏది ఏమైనా ఆర్టీసీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఆర్టీసీ సంస్థ యొక్క